అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు మీతో అందరికీ ఎంతో ఇష్టంగా తినే జున్ను రెసిపీని షేర్ చేస్తున్నానండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు జున్ను పాలు అవైలబుల్గా ఉండాలి కదా అనుకుంటున్నారా? అవేం అవసరం లేదండి. చాలా ఈజీగా మనము ఈ జున్నుని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనకు చెప్తే కానీ తెలియదండి ఇది జున్ను పాలు లేకుండా చేసిన జున్ను అని, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు మనం ఈ జున్నుని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా? ఏం లేదండి, చాలా సింపుల్. ఎప్పుడూ చేసుకునే జున్నులానే ఇది కూడా. ముందుగా బెల్లం తీసుకుని అందులోకి మిరియాల పొడి అలానే ఇలాచీ పొడి వేసుకున్నాము. అందులోకి హాఫ్ లీటర్ వరకు ప్యాకెట్ పాలు తీసుకున్నామండి. ఒక హాఫ్ లీటర్ తీసుకుంటే సరిపోతుంది. ఈ పాలల్లోని ఆ బెల్లం మొత్తం కరిగేంత వరకు మనం బాగా కలుపుకోవాలండి. బెల్లము ముక్కలేం లేకుండా చక్కగా మొత్తం అంతా ఈ పాలల్లో కలిసేటట్లు మనము ఇలా చక్కగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు అసలైన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదండి, కామధేను జున్ను పౌడరు. ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా జున్ను పౌడర్ని తీసుకున్నామండి, ఒక ప్యాకెట్ తీసుకున్నాము, సరిపోయింది. ఒక హాఫ్ లీటర్ పాలకి ఈ ప్యాకెట్ మొత్తం వేసేసుకున్నాము. ఇలా ఈ జున్ను పౌడర్ని మొత్తం వేసేసుకుని లమ్స్ ఏం లేకుండా చక్కగా కలుపుకోవాలండి. మొత్తం పాలల్లో ఈ పౌడర్ అంతా కరిగేటట్లు మనం మొత్తం ఇలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం చక్కగా కలుపుకోవాలి. టేస్ట్ చాలా బాగుందండి. మా ఇంట్లో అందరం చాలా ఇష్టంగా తినేశారు, చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనము ఆవిరి మీద ఉడికించుకోవాలి కదా జున్నుని. ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకుని అందులో తగినంత వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ప్లేట్ కానీ ఒక స్టాండ్ కానీ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము కలిపి పెట్టుకుని రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ జున్ను పౌడర్తో చేసుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని మనం ఇలా ఒకసారి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు మనము ఆవిరి మీద ఉడికించుకోవాలి కాబట్టి ఈ ఇడ్లీ పాత్రలో ఈ గిన్నెని పెట్టుకోవాలండి. ఇలా గిన్నెని మనం పెట్టేసుకున్న తర్వాత దానిపైన ఒక ప్లేట్ మూత పెట్టుకుని నెక్స్ట్ ఇడ్లీ పాత్ర మూత కూడా పెట్టేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకుని 20 నిమిషాల వరకు ఉడికించుకుని ఆ తర్వాత ఒక 1 అవర్ మనము ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే చక్కగా గట్టిగా అవుతుందండి జున్ను. తర్వాత మనం అంచుల్ని మనం చక్కగా చాక్తో కట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి.
ప్లేట్లోకి బాగా వస్తుంది చూడండి. ఇలా మనము రివర్స్ పెట్టి ఒకసారి ట్యాప్ చేస్తే సరిపోతుందండి. మొత్తం ఇలా నీట్గా వచ్చేసింది. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ జున్నుని. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ జున్ను పౌడర్తో చాలా ఈజీగా ఇలా జున్నుని తయారు చేసుకుని ఇంట్లో అందరం ఎంజాయ్ చేయొచ్చండి. ఇదేనండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care. Please subscribe to our channel Bhimavaram lo Ma muchatlu.